అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మార్చ్ ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చాలా చోట్ల అకాల వర్షాలు ఉంటాయని తెలుగు రాష్ట్రాల రైతుల్ని ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమ అలాగే ఉత్తరాంధ్రలో చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలు అలాగే ముఖ్యంగా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అలాగే చాలా చోట్ల పంట నష్టం జరిగింది. అలాగే మధ్యాంధ్రతో పాటుగా దక్షిణాంధ్రలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలు అంటే మనం చూసుకుంటే గుంటూరు జిల్లాలోని మాచర్ల ప్రాంతాలు కానీ, ఉమ్మడి కృష్ణాలోని ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు కానీ, ప్రకాశం జిల్లాలోని నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకు మాత్రమే అకాల వర్షాలు అయితే పరిమితం అవటం జరిగింది. ఇక ఓవరాల్గా మనకి చూసుకుంటే ప్రస్తుతానికైతే ఎండల తీవ్రత మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. రానున్న చివరి వారం అంటే మనం చూసుకుంటే మార్చి చివరి వారం వరకు కూడా తక్కువగా వర్షాలు ఉండే సూచనలు కానీ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అకాల వర్షాల సందర్భంలో నేను చెప్పినా చెప్పకపోయినా అప్రమత్తంగా సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉండండి. ఎందుకంటే ఒక గ్రామంలోనే ఆ వర్షం పడవచ్చు, దరిద్రం బాగోకపోతే, మనకి దరిద్రం ఎక్కువగా ఉంటే. కాబట్టి మనం చూసుకుంటే అకాల వర్షాల సందర్భంలో నాని చెప్పారా లేదా, ఇంకొకరు చెప్పారా లేదా అని కాదు, రైతులందరూ అలాగే ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అకాల వర్షాల సందర్భంలో మీ ఊరు మీ ఇంటి ముందే కంప్లీట్గా ఆకాశం మేఘావృతమయ్యి కేవలం మీ ఇంటి ముందే అకాల వర్షాలు భారీగా ఒక గంట పడవచ్చు. కాబట్టి అకాల వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లో ఉండవు. కాబట్టి ఓవరాల్గా మనం చెప్పిన విధంగానే ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు అయితే ముగిసిపోయాయి దాదాపుగా. అక్కడక్కడ ఏమైనా పడితే పడవచ్చు, కానీ ఓవరాల్గా మాత్రం ఎండల తీవ్రత అయితే ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక మళ్ళీ వర్షాలు ఎప్పుడంటే మనకి చూసుకుంటే ఏప్రిల్ నాలుగు ఐదు తర్వాత, అంటే మనకి ఎక్కువగా ఏప్రిల్ ఐదు నుంచి పదో తారీఖు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో ఏపీ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. దాని గురించి నేను రానున్న రోజుల్లో మీకు ప్రాంతాల వారీగా జిల్లాల వారీగా అప్డేట్ అయితే ఇస్తాను. ఆల్రెడీ నిన్న పూర్తిగా కూడా మీకు ఒక వీడియోలో శ్రీరామనవమికి వర్షాలు ముప్పు అనే హెడ్డింగ్తో మీకైతే ఆ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మన అంచనా ప్రకారం మీకు పది రోజులు ముందుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఏప్రిల్ ఐదు నుంచి పదో తారీఖు మధ్యలో మనకి ఒక రోజు నుంచి మూడు రోజుల మధ్యలో ఏపీ తెలంగాణలో అక్కడక్కడ కొన్ని అకాల వర్షాలు, ఉరుములు మెరుపులు, ఈదురుగాలు వర్షాలు చూసే అవకాశం ఉంది. దాని గురించి రానున్న రోజులు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ప్రస్తుతానికి ఏప్రిల్ నాలుగు వరకు కూడా చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మధ్యాహ్నం సమయంలో ముప్పై ఎనిమిది నుండి నలభై మూడు నలభై నాలుగు వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కానీ దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరంతో కలుపుకొని ఎండల తీవ్రత కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న పది రోజులు ముఖ్యంగా ఏప్రిల్ నాలుగు వరకు మనం చూసుకుంటే మార్చి ఇరవై ఐదు నుంచి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే అక్కడక్కడ ఏదో ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో వర్షాలు పడుతూనే ఉంటాయి. కానీ ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఏప్రిల్ ఐదు నుంచి మళ్ళీ వర్షాలు పెరుగుతాయి. దాని గురించి రానున్న రోజుల్లో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో రాయలసీమతో పాటుగా కోస్తాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో రానున్న వారం అలాగే ఎనిమిది రోజుల వరకు కూడా పొడి వాతావరణం ఉంటుంది. మళ్ళీ ఏప్రిల్ ఐదు నుంచి పది మధ్యలో కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో మనకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.